Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొకసారి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా పన్నెండు వేల రూపాయలను విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాదాపు కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి సీఎం రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా మనకు రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసాను ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పునైతే దాదాపు ఇరవై ఎకరాల వరకు కూడా ఈ రైతు భరోసాను అందించడం జరిగింది. మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు లబ్ధి పొందడం జరిగిందనమాట. మరి ఇక్కడ వానాకాలం రైతు భరోసా పూర్తయిపోయింది. రైతులందరికీ కూడా ఈ యొక్క వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి పైసలు అనేది జమ కావడం జరిగింది. మరి ఇంకా ఎవరికైనా సరే ఈ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి పైసలు పడకుండా ఉంటే ఇలా కనుక చేసుకుంటే కనుక మీరు వానాకాలం సీజన్కు సంబంధించిన పైసలను అయితే పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఇంకా అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక రెండు పథకాల ద్వారా ఒకేసారి ఒక్కొక్క రైతుకు కూడా ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి పన్నెండు వేల రూపాయలు ఒక్కొక్క రైతు ఖాతాకు జమ చేయబోతున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. రైతులకు ఎంత చేసినా తక్కువే. రైతులు మనకు ఇప్పటికే అనేక విధాలుగా కూడా రైతులను ఆదుకుంటూ ఉంది మన తెలంగాణ ప్రభుత్వం. మరి రైతులు పండించేటువంటి సన్న బియ్యానికి అంటే సన్న వడ్లకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ను ఇప్పటికీ కొనసాగిస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే వారికి నాణ్యమైన విత్తనాలను అందిస్తూ ఉన్నారు. మరి పంటలు వేసుకోవడానికి పెట్టుబడి కింద ఈ వానాకాలం సీజన్లో మనకు రైతు భరోసాను తొమ్మిది రోజుల్లోనే రికార్డు స్థాయిలో తొమ్మిది కోట్ల రూపాయలను అంటే తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతులకైతే అందించడం జరిగింది. ఇట్లా అనేక విధాలుగా కూడా రైతులకు మేలు చేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటూ ఉందన్నమాట. మరి ఇదే విధంగా ఇప్పుడు కూడా రైతుల సంక్షేమం కోసం మరొక రెండు పథకాలను కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఈ నెల పద్దెనిమిది నుంచి ఈ రైతులకు మాత్రమే, ఈ అర్హతలు ఉండి ఈ కార్డు కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది వేయబోతూ ఉంది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే ఈ రెండు పథకాల ద్వారా కూడా రైతులకు డబ్బులు రాబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తాయి, మరి బ్యాంకు ఖాతాకు ఖచ్చితంగా ఇది లింక్ అనేది చేసుకుని ఉండాలి. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఉంటేనే మీకు ఈ వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు అయితే విడుదల కావడం జరుగుతుంది. అంటే రైతు భరోసా ఆల్రెడీ విడుదల అయిపోయింది, మిగిలినటువంటి రెండు పథకాల పైసలు కూడా రావడం జరుగుతుంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను క్లారిటీగా మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. మరిన్ని అప్డేట్స్ అంటే ప్రభుత్వం ఏ పథకం ఎప్పుడు అమలు చేస్తుంది, ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు అనే వివరాలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఆ నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మీకోసం మరిన్ని అప్డేట్స్ను తీసుకొస్తూనే ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అమలయ్యేటువంటి రెండు పథకాల గురించి అయితే మాట్లాడుకుందాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈసారి చాలా పక్కాగా చాలా రైతులకు మరింత మేలు జరిగే విధంగా కూడా వారికి వానాకాలం సీజన్లో అంటే ఖరీఫ్ సీజన్కి సంబంధించిన పంట పెట్టుబడి సాయాన్ని అయితే వేయడం జరిగింది. రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకు తొమ్మిది వేల కోట్ల రూపాయలను కేవలం తొమ్మిది రోజుల్లోనే రికార్డు స్థాయిలో రోజుకు మనకు కొన్ని ఎకరాలకు చొప్పున పైసలు అనేది జమ చేసుకుంటూ కూడా రైతులకు వేయడం జరిగిందనమాట. మరి ఇట్లా దాదాపు ప్రత్యేకంగా ఆర్బీఐ దగ్గర రుణం తీసుకుని దాని ప్రకారం రైతులకు ఒక తొమ్మిది వేల కోట్ల రూపాయలను వారికి పంట పెట్టుబడి కింద అందించడం జరిగింది. మరి రైతు భరోసా పైసల పంపిణీ కూడా పూర్తయిపోయింది, రైతులందరికీ కూడా లబ్ధి జరిగింది. మరి ఈ పథకం పట్ల రైతులు చాలా సంతోషపడుతూ ఉన్నారు. చాలా మేలు జరిగింది మాకు ఈ పథకం ద్వారా అని చెప్పేసి వాళ్ళు సంతోషపడడం జరిగింది. మరి ఇట్లా రైతులందరికీ కూడా మరింత మేలు చేస్తూ మరింత మనకు వారికి మరింత మేలు జరిగే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం వారికి డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా తప్పకుండా ఈ యొక్క వానాకాలం సీజన్లో రైతు భరోసా అయిపోయింది కాబట్టి ఇప్పుడు తాజాగా మరొక రెండు పథకాల ద్వారా కూడా తెలంగాణ రైతులకు మేలు చేయబోతోంది. ముఖ్యంగా మొట్టమొదటిగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రైతు భరోసాను పూర్తి చేసేయడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించబోతోంది. అంటే గత సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయారో, ఆ వర్షాలు కురిశాయి, అనుకోకుండా వర్షాలు కురిసి చాలామంది రైతులైతే వారి యొక్క పంటలు నష్టపోవడం జరిగింది. ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇట్లా సాగు చేసినటువంటి రైతులు అందరూ కూడా మనకు నష్టపోవడం జరిగింది పంట. మరి ఈ పంట నష్టపోయినటువంటి రైతుల పంటలను ఆల్రెడీ ఏఈఓ గారు నమోదు చేసుకోవడం జరిగింది. ఎంతమేర రైతులు నష్టపోయారు ఏంటనే వివరాలన్నీ కూడా వాళ్ళు నమోదు చేసుకున్నారు. ఇట్లా నమోదు చేసుకున్నటువంటి రైతుల జాబితా అనేది మనకు సిద్ధంగా ఇట్లా వారి జాబితా అనేది ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర సిద్ధంగా ఉందన్నమాట. మరి రైతులు ఎవరెవరు ఏ పంట నష్టపోయారు అంటే వరి పంట నష్టపోయారా, లేకపోతే ఉద్యాన పంటలు ఏమైనా నష్టపోయారా, మనకు పత్తి ఇట్లాంటి పంటలు ఏమైనా నష్టపోయారా, ఇట్లా అనేక రకాలుగా వారు నష్టపోయినటువంటి పంటల వివరాలన్నీ కూడా ఎన్ని ఎకరాలు నష్టపోయారు, ఏ రైతు ఎంత నష్టపోయారనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం దగ్గర అందుబాటులో ఉన్నాయి. మరి ఇట్లా అందుబాటులో ఉన్నటువంటి నేపథ్యంలో ఆ రైతులందరికీ కూడా మనకు ఈ నెల పద్దెనిమిది నుంచి పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా పదివేల రూపాయల చొప్పున ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు అనేది ప్రభుత్వ నిర్ణయం. ఇప్పటికీ మనకు వానాకాలం రైతు భరోసాను కూడా ఇస్తాం ఇస్తామని చెప్పేసి సడన్గా రైతుల ఖాతాల్లోకి పైసలు రెడీ అవుతానే మనకు జమ చేసేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అట్లా ఇక్కడ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేసి దాని ప్రకారం ఇక్కడ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని విడుదల చేసేందుకు కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా ఏర్పాట్లు చేసి దాని ప్రకారం ఇక్కడ రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారంతా కూడా ఈ విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ మరి ఇప్పటికే వానాకాలం రైతు భరోసా పొందారు కాబట్టి మరి వానాకాలం ఎవరికైనా రైతు భరోసా అందకుండా ఉంటే కూడా మీరు ఏఈఓ గారిని కలిస్తే ఏ కారణం చేత పైసలు ఆగే అనేది తెలుసుకుని వారు మళ్ళీ కూడా మీకు పైసలు వచ్చే విధంగా చేస్తూ ఉన్నారు. మరి అట్లా ఎవరైనా పైసలు రాని వారుంటే మీ బంధువులు స్నేహితులు కూడా వారికి కూడా తెలియజేయండి, పైసలు ఎందుకు పడలేదు ఏంటనేది. మరి దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క పైసలు అనేది తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ఈ వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి పైసలను ఎవరికైనా పడకుండా ఉంటే ఆ విధంగా చేయండి. మరి నెల పద్దెనిమిది పైన ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున జమ చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయి. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై విడత కింద సంబంధించి రెండు వేల రూపాయలను విడుదల చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే వచ్చాయి. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. మరి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సాయాన్ని మన తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతులైతే లబ్ధి పొందుతూ ఉన్నారు. ఇప్పటికే పిఎం కిసాన్కు అప్లై చేసుకున్నవారు. మరి గత మే నెల ముప్పై ఒకటి వరకు కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఎవరైతే మనకు ఈ మే నెలలో అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా మే నెల ముప్పై ఒకటి లోపు వారికి కూడా పిఎం కిసాన్ ఇరవై విడత పైసలు ఇస్తామని చెప్పి చెప్పారు. గతంలో ఏదైనా మీకు ఈకేవైసీ ప్రాబ్లం ఉండి, లేకపోతే బ్యాంకు ఖాతా ప్రాబ్లం ఉండి, మరే ఇతర ప్రాబ్లమ్స్ ఉండి కానీ మీకు గనక ఈ యొక్క పైసలు అనేది పడకుండా ఉంటే పిఎం కిసాన్కి సంబంధించి ఆ పెండింగ్ పైసలను కూడా ఇప్పుడు ప్రభుత్వం జమ చేస్తున్నట్లు మనకి ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు గతంలో పిఎం కిసాన్ పైసలు పొందని వారు కూడా ఇప్పుడు మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే వారికి కూడా ఇక్కడ మనకు పైసలను విడుదల చేస్తున్నట్లు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో మనకు ఈ యొక్క ఏదైతే పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయలు, అలాగే పిఎం కిసాన్కి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలు, ఇట్లా మొత్తం పన్నెండు వేల రూపాయలను ఒకేసారి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ నెల పద్దెనిమిది పైన తప్పకుండా రైతుల ఖాతాల్లోకి జమ చేసే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈకేవైసీ అయిందా లేదా, అలాగే ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. బ్యాంక్ ఖాతా కరెక్ట్గా ఉందా లేదా, యాక్టివ్గా ఉందా లేదా, ఇన్యాక్టివ్గా ఉందా అనే వివరాలన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. దాని ప్రకారం కనుక మీరు లబ్ధి పొందితే తప్పకుండా మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు పైసలు రావడం జరుగుతుంది. అలాగే పంట నష్టపరిహారం ద్వారా కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున రావడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.